సో ఇక్కడ మీకు కనుక అలా మీరు స్టార్టప్ చేసుకోవాలనుకున్నట్లయితే కేవలము ఇలాంటి lehenga కలెక్షన్స్లో ఇరవై ఐదు వేలు ముప్పై వేల నుండి కూడా మీరు స్టార్టప్ అనేది చేసుకోవచ్చు. బ్రైడల్లో లుక్ వైజ్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది. బ్రైడల్లో ఇంకొకటి ఏంటి చెప్పనా, చాయిస్ ఏంటి అంటే ఇలాంటి బ్రైడల్ డిజైన్లో లెహెంగాస్లో ఏంటి అంటే కేవలం మన దగ్గర మొత్తంగా కూడా చూసుకున్న lehenga మాత్రం బాగా వస్తుంది. ఇంకా ఫ్లేర్ అంటారా, వెడల్పు వచ్చేసినట్లయితే మనకి మూడున్నర నాలుగు మీటర్లు ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని డిజైన్స్లో మనకి కల్లీ ప్యాటర్న్ వస్తుంది, కొన్ని కొన్ని మొత్తం ఆల్ ఓవర్ కూడా రన్నింగ్లోనే వచ్చేస్తుంది. నమస్తే అండి. మరి మన దగ్గర ఎక్కడ అనుకుంటున్నారు? మన దగ్గర అంటే గుజరాత్ సూరత్లో. మరి అందులోనూ మీకు బెస్ట్ కలెక్షన్ చూడాలనుకున్నట్లయితే one of the best choice అని ఎందుకు అంటారు చెప్పనా, రాజ్ రచన ఫ్యాక్టరీని చాలామంది మనకి ఎన్నుకోవడంలో బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మన దగ్గర మీకు చాలా అతి తక్కువ ధరల్లోనూ మళ్ళీ దానికి తగ్గ డిజైన్లోను దానికి తగ్గ క్వాలిటీలోను మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్కి మన దగ్గర దొరుకుతాయండి. మరొక విషయం ఏంటిదంటే ఇక్కడ మీకు బిజినెస్ చేసుకోవాలని మీకు కనుక ఇప్పుడిప్పుడే ఆలోచన వస్తుంది, కానీ మీ దగ్గర ఎక్కువ పెట్టుబడి లేదు. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఒకవేళ ఇలాంటి హెవీ చూపించినప్పుడు మీకేమైనా అనిపిస్తుంది, నేను చెప్పేసేనా? ఎందుకంటే అబ్బో వీళ్ళ దగ్గర అయితే ఇంత వెరైటీ ఉంది, అయితే మరి మేమైతే ఇక్కడ మేము ఇన్వెస్ట్మెంట్ అయితే చెయ్యలేము అని అంటూ ఉంటారు. అంటే కాల్ చేసే కంటే ముందుగానే మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటి అంటే ఇంత హెవీలో మీరు అన్నీ తీసుకోవాలని మేము చెప్పడం లేదండి. ఎందుకంటే మీరు పెట్టే బడ్జెట్లోనే మేము మీకోసము బిజినెస్ ఆపర్చునిటీ ఇస్తున్నాము. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మీకు ఇలాంటి మంచి మంచి డిజైనర్ lehenga కలెక్షన్స్లో కనుక ఇప్పుడిప్పుడే మీకు పెళ్ళిళ్ళకి సంబంధించిన దాంట్లో మీరు ఎక్కువగా మంచి మంచి డిజైన్స్లో కనుక రెంటల్ పర్పస్లో మీరు బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవాలనుకున్నట్లయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ ప్రాఫిట్ తెచ్చిపెట్టే రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు చాలా వరకు మంచి మంచి డిజైన్స్ దొరుకుతుంది. ఇంకా మీకు లెహెంగాలో ఇంకా ఫ్లేర్ అంటారా, వెడల్పు వచ్చేసినట్లయితే మనకి మూడున్నర నాలుగు మీటర్లు ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని డిజైన్స్లో మనకి కల్లీ ప్యాటర్న్ వస్తుంది, కొన్ని కొన్ని మొత్తం ఆల్ ఓవర్ కూడా రన్నింగ్లోనే వచ్చేస్తుంది. ఇంకా డిజైన్స్ గురించి చెప్పాలనుకున్నట్లయితే ఇంకా మనకి క్వశ్చన్సే అవసరం లేదు. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మీకు డిజైన్స్లో చాలా వరకు కూడా కాంట్రాస్ట్ కలర్, హ్యాండ్ వర్క్, అలాగే ఎంబ్రాయిడరీ వర్క్, మంచి మంచి స్టోన్ వర్క్, ఇంకా బ్యూటిఫుల్ అండ్ యూనిక్ డిజైన్స్ అనేది మన దగ్గర వచ్చేస్తాయండి ఇక్కడ. అందుకేనండి మేము ప్రతి సాధారణమైన కుటుంబంకి కూడా బిజినెస్ చేసుకునే ఆపర్చునిటీ మేము మీకు అందిస్తున్నాము. సో ఇక్కడ మీకు కనుక అలా మీరు స్టార్టప్ చేసుకోవాలనుకున్నట్లయితే కేవలము ఇలాంటి lehenga కలెక్షన్స్లో ఇరవై ఐదు వేలు ముప్పై వేల నుండి కూడా మీరు స్టార్టప్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఇక్కడ మీకు మరి అందులో మేము మొత్తం పేమెంట్ చేయాలా అని అనుకుంటూ ఉంటారు. అయితే మొత్తం అవసరం లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మూడు నాలుగు lehenga తీసుకున్నారు, అక్కడ మీకు క్యాష్ ఆన్ డెలివరీలో ఒక ముప్పై పర్సెంట్ పేమెంట్ చేయండి. లేదా ఇక్కడ అన్ని కలెక్షన్స్ అనేది నేనైతే చూపిస్తున్నాను, బోలెడు కలెక్షన్స్ ఉంది మన దగ్గర. మీకు కనుక ఇలానే హెవీగా ఇంకా ఇలానే మీరు కూడా తీసేసుకోవాలనుకున్నట్లయితే బడ్జెట్ అనేది పెరుగుతుంది, మీకు కూడా ఇంకా కొంచెం ఎక్కువ కస్టమర్స్ తోటి మీ షాప్ కూడా నిండి ఉంటారు. ఇంకొకటి ఏంటి అంటే మన దగ్గర ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, లుక్ వైజ్ చూడండి, మనకి బ్రైడల్లో లుక్ వైజ్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది. బ్రైడల్లో ఇంకొకటి ఏంటి చెప్పనా, చాయిస్ ఏంటి అంటే ఇలాంటి బ్రైడల్ డిజైన్లో లెహెంగాస్లో ఏంటి అంటే కేవలం మన దగ్గర మొత్తంగా కూడా చూసుకున్న lehenga మాత్రం బాగా వస్తుంది, దానికి తగ్గట్టు రెండు రెండు రకాల డిఫరెంట్ కలర్ ఆప్షన్స్లో దుపట్టా ఉంటుంది. కొన్నేమో మనకి వెల్వెట్ ఉంటే కొన్నేమో మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇంకా డిజైన్ పరంగా అంటారా ఎన్నో కలెక్షన్స్ ఉన్నాయి. సో మరి మీకు ఇంట్రెస్టెడ్ అనిపించింది అని అనుకుంటున్నాను. ఇక్కడ కలెక్షన్స్ అయితే మీకు వన్ బై వన్ కలెక్షన్స్ అయితే నేనైతే చూపించలేను, ఎందుకంటే నేను only five to six sample చూపిస్తాను. దాని తర్వాత మీరు ఒకవేళ పర్చేస్ చేసుకోవాలని మీకు ఇంట్రెస్టెడ్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని ఒక బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేశారనుకోండి, మీరు ఎక్కడ కూర్చున్నా కూడా ఒక్క నోటిఫికేషన్ ద్వారా ఇక్కడ నుండి కలెక్షన్స్ అన్నీ చూసేసి మీ బిజినెస్కి కావాల్సిన సరుకు మొత్తం కూడా క్యాష్ ఆన్ డెలివరీలో, అది కూడా థర్టీ పర్సెంట్ పేమెంట్ పే చేసి తీసుకువెళ్ళే ఛాన్సెస్ అనేది మేము మీకు అందిస్తున్నాను. మరి మీకు అనిపించినట్లయితే త్వరగా కాల్ చేసి ఆర్డర్స్ బుక్ చేసుకోండి.